Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ ఎగ్ ఆమ్లెట్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చాలామంది తీసుకుంటూ ఉంటారు కదా. పప్పు రెసిపీ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తయారు చేసి పిల్లలకి ఇచ్చామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. హెల్త్కి కూడా మంచిది కదండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎగ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. నేను ఇక్కడ ఆమ్లెట్కి 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ అన్ని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బీట్ చేయాలి. అలా బీట్ చేయడం వల్ల ఆమ్లెట్ ఫ్లఫీగా చాలా బాగా వస్తుందన్నమాట. 2 నిమిషాల పాటు బీట్ చేసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక పావు table spoon red chilli powder వేసానండి. మీరు కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా రెడ్ చిల్లీ పౌడర్నైనా వేసేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్ బ్యాటర్ను వేసేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసేసి రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మనకు ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఆమ్లెట్ బ్రేక్ కాకుండా ఇలా ప్లేట్ బోర్లించేసి ఆమ్లెట్ని ప్లేట్లో వేసుకున్నామంటే ఆమ్లెట్ విరిగిపోకుండా ప్లేట్లోకి చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ పప్పు రెసిపీ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుంది. సాయంత్రం పూట స్నాక్ లాగా పిల్లలకి తయారు చేసి ఇచ్చామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చూశారు కదండి, ఈ సింపుల్ ప్రాసెస్లో ఎగ్ ఆమ్లెట్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.